श्री गुरुभ्यो नमः नमो देव्य महादेव्य शिवाय सतत नम नम प्रकृत भद्राय नियता प्रणतास्मता अर्चनाकारे काले रूपगता संस्तुति काले शब्दगता चिंतन काले प्राणगता तत्व विचारे सर्वगता ओम ऐं ह्रीं श्रीं श्रीमात्रे नम ओं ऐं ह्रीं श्रीं श्रीमात्रे नम ओं ऐं ह्रीं श्रीं श्रीमात्रे नम ओं ऐं ह्रीं श्रीं श्रीमात्रे नम ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమ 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 ఓం ఐం బ్రీం శ్రీం శ్రీమాత్రే నమటి కార్యక్రమంలో లలితా సహస్రనామ స్తోత్ర విభాగంలో ఉన్న నూట ఎనభై మూడు శ్లోకాల్లో ప్రథమ శ్లోకం పూర్తి చేశాం ఇప్పుడు ద్వితీయ శ్లోకంలో విశేషాలు తెలుసుకుందాం ఇవన్నీ అనుష్ఛందస్సు గుర్తుపెట్టుకోవాలి ఉజ్యభానుసహస్రాభ చతుర్బాహు సమన్విత రాగస్వరుషాడ్య క్రోధాకారాంకుోోజ్వర ఉజద్భానుసహస్రాభ చతుర్బాహు సమన్విత రాగస్వ పాఠ్య క్రోధకారాంకుోోజ్వర ఉజ్యభానుసహస్రాభ ప్రథమం చతుర్బాహు సమన్విత ద్వితీయం రాగస్వరూప పాషాడ్య తృతీయం క్రోధాకారాంకుశో జ్వర చతుర్థం చతుష్పది అయం శ్లోక ఈ శ్లోకం నాలుగు పదాలు పదాలున్నాయి ఉద్యద్భాను సహస్రాభ ఎనిమిది అక్షరాలు ప్రథమ పాదం చతుర్భాహు సమన్విత ఎనిమిది అక్షరాలు ద్వితీయ పాదం రాగస్వరూప పాచార్య తృతీయ పాదం క్రోధాకారాంకుశో జ్వర చతుర్థపాదం ఇంకా వీటిలో విశేష అర్థం ఉద్యత్ భాను సహస్ర ఆభ సంస్కృత భాషలో విశేషం ఏంటంటే ఒక పదం ఉందంటే దాన్ని చిన్న చిన్న భాగాలుగా విడదీస్తే అంతరార్థం తెలుస్తుంది చిత్ ఇప్పుడు ఇంతకు ముంచేదగ్ని కుంట సంపూత చిత్ అగ్ని కుండ సంభూతాన్ని విడదీస్తాం అలాగే ఉజ్జిత్ భాను సహస్ర ఆభ ఉజ్జత్ భాను సహస్ర ఆభ ఆభ అంటే ప్రకాశిస్తున్నారు ఏ విధంగా సహస్ర వెయ్యి ఏమిటో వెయ్యి భాను సూర్యమండలాలు ఎటువంటి సూర్యమండలాలు ఉద్యత్ ఉదయిస్తున్న ఉదయిస్తున్న సూర్యమండలములు అనేకములు అసంఖ్యాకములు సహస్ర అంటే వెయ్యనే కాదు అసంఖ్యాకములు అసంఖ్యాకములైన ఉదయ భానువుల యొక్క కాంతిని పొందారు అంతకంటే అధికమైన కాంతితో ఉన్నారు ఉదయ ఉద్యత్ భాను సహస్ర ఆభా ఉదయిస్తున్న సహస్ర భాను కిరణములతో ఆభా ప్రకాశిస్తున్నారు ఒక సూర్యుడు ఉదయిస్తేనే ఆ కాంతిని మనం తట్టుకోలేకపోతున్నాం సహస్ర భాను ఉద్యత్ భాను ఉదయిస్తున్న భానులు భాను మండలాలు సహస్ర మండలాలు ఎంత గొప్ప కాంతి ఊహించగలవా సామాన్యములైన ఈ నేత్రాలతో చూడగలవా అందుకనే భగవద్గీతలు విశ్వరూప సందర్శన యోగంలో పరమాత్మ చెప్తాడు దివి సంజీవుడు చెప్తాడు దివి సూర్య సహస్రశ యోగ భావే యోగపద్త ఒకసారి ఆకాశంలో అనేక సూర్యమండలాలు అద్భుతే ఎంత కాంతిస్తుందో ఆ కాంతిని అధిగమించిన కాంతి విరాట్ స్వరూపం విరాట్ స్వరూప కాంతి అని చెప్పారు అలాగే అమ్మవారు కూడా ఉజ్జత్ భాను సహస్ర ఆభ చతుర్బాహుసమన్విత అమ్మవారు చతుర్బాహులతో ప్రకాశిస్తున్నారు చతుర్బాహువులు ఒకటి అభయప్రదానం రెండవది వరద ప్రధానం వరదముద్ర అభయముద్ర ఇది వరదముద్ర ఇది ఒక అభయముద్ర ఇంకా రెండు చేతుల్లో పాశం అంకుశం ఒకటి భయాన్ని పోగొడుతుంది రెండోది ధర్మబుద్ధంలో వరాన్ని వరాన్నిస్తుంది ఇంకొకటి దుష్ట శిక్షణ కోసం పాశం పట్టుకుంది ఇంకో చేతిలో శిక్షణ కోసం అంకుశం వచ్చింది చతుర్బాహుసన్విత నాలుగు చేతులతో కూడున్నారు రాగస్వరూప పాశాఢ రాగస్వరూప పాశాఢ రాగ అంటే కోరికలు స్వరూప అంటే రూపాలు కోరికలకు రూపాలు వస్తాయి తట్టుకోగలవా కానీ అవి పాశాలు అవుతాయి బంధాలు అవుతాయి నాస్తి రాగసమం దుఃఖం కోరికతో సమానమైన దుఃఖం లేదు నాస్తి రాగసమం దుఃఖం నాస్తి త్యాగసమం సుఖం కోరికతో సమానమైన దుఃఖం ఉండదు త్యాగంతో సమానమైన సుఖం ఉండదు ఇక్కడ రాగస్వరూప పాషాడ అనేక రకములైన అనేక విధములైన కోరికలు బంధాలుగా ఏర్పడి మానవుని బంధిస్తుంటే వాటిని నశింపజేసి అమ్మవారు వాటికి జ్ఞానోదయం కలిగిస్తారు అంచేత రాగస్వరూప పాష ఆడ ఆ పాశాలను తొలగించి అమ్మవారు బంధ కలుగజేస్తారు విన చేస్తారు అంతేకాకుండా ఇంకొక అర్థం ఏంటంటే అనేక రాగాలతో అమ్మవారిని సూచిస్తున్నారు వసంజాది వ్యాగ్దేవతలు ఆ రాగాలు ఒక స్వరూపాలుగా అమ్మవారిని సేవిస్తున్నారు వాటితో ప్రకాశిస్తున్నారని ఇంకొక అర్థం క్రోధాకార అంకుశోజ్వల దుష్టులకు దుష్టులను సూచించడం కోసం రాక్షస సంహారం చేయడం కోసం ఎలా ఉంటారు అమ్మ అమ్మవారు క్రోధ ఆకార అంకుశ ఉజ్వల అమ్మవారి చేతులు అంకుశం ఉంది కదా అంకుశం ఎలా ఉందంటే అమ్మవారి యొక్క క్రోధాన్ని సూచిస్తుంది దుష్టులను సూచించినప్పుడు అమ్మవారు కోపంతో ఉంటారు క్రోధ ఆకార అంకుశ ఉజ్వల క్రోధమే ఒక ఆకారంగా పొందితే అది అంకుశంగా రూపొందింది అమ్మవారి కోపమే అంకుశంగా తయారైంది అంకుశంగా అంకుశంగా కనిపిస్తుంది ఆ అంకుశంతో ఉజ్వల ప్రకాశిస్తున్నారు క్రోధ ఆకార అంకుశ ఉజ్వల ఇది ద్వితీయ శ్లోకం उज्ज्वल भावनु सहस्राभा चतुर्बाहु समन्वित रागस्वरोप अपाषार्ज्या खरोथा कारांकु चोज्वला पन्नर मिलामा आगामी कार्यक्रम में सर्वेभ्या अर्धा पर आफतार का भवतु स्वस्ति